కార్లో వెళ్ళారా? పక్కింటి అబ్బాయి తమ్ముడు ఇంట్లో నుంచి గ్యాస్ తీసుకొచ్చి వంట చేస్తున్నా శ్రావణ్ గారు. మీ పక్కింటి అబ్బాయి తమ్ముడు ఇంటి దగ్గర నుంచి గ్యాస్ తీసుకొచ్చిన, గ్యాస్ అయిపోయింది, వంట చేస్తున్నా. నేను ఇప్పుడే బస్సులో డీజిల్ అయిపోయింది, అందుకే అందులో వాటర్ పోసి నడుపుకుంటూ వచ్చేసి కాస్త లేట్ అయింది. ఈ మధ్యలో వాటర్తో కూడా నడుస్తున్నాయి బస్సులు. నాది కూడా బస్సు పంచర్ అయింది. మీరు ఇచ్చిన కాఫీ ఫ్లాస్క్లో వేసుకున్నాను కదా, ఇంకా అది తాక్కుంటూ కూర్చున్నా, అందుకే లేట్ అయింది. ఇప్పుడే దిగిన, దిగి పక్కింటి అబ్బాయి వాళ్ళ ఇంటికి వెళ్ళి గ్యాస్ తీసుకొని వచ్చి వంట చేస్తున్నా. Tomato curry. కొత్త టెక్నాలజీ వచ్చింది కదా. అవునా? అయితే మనం ఒకటి తీసుకుందాము బస్సు. పెట్రోల్ అయితే కష్టం కానీ, పెట్రోల్ డీజిల్ అయితే కష్టం కానీ వాటర్ అయితే తీసుకుందాం మనం కూడా ఒక బస్సు.
ఆయన మీ దగ్గర ఉందంటున్నారు కదా, ఇంకా మనకెందుకు? శ్రావణ్ ప్లీజ్ బ్లూ టిక్ ఇస్తా నీకు. చెంపదెబ్బలు నిన్న నిన్న పెట్టిన బ్యాడ్ కామెంట్స్ అయినకు నిన్ననే మంచిగా అయింది. డైరెక్ట్ ఇంటికే వెళ్ళి వార్నింగ్ ఇచ్చేసి వచ్చినాము. నీకు కూడా అట్లనే కావాలంటే చెప్పు. నీకు నువ్వు చార్మినార్ దగ్గర దిగిన మీ ఫ్రెండ్తో దిగిన ఫొటోస్ ఉన్నాయి పట్టుకున్న, కావాలంటే చెప్పు వస్తాము. ఆ శ్రావణ్ గారు ఉన్నారు, బస్సు ఫ్రీ, పెట్రోల్ డీజిల్ ఏం లేదంట, వాటర్ పోసుకొని రావడం. కావాలా చెప్పు వార్నింగ్. చెంపదెబ్బలు చక్కగా మంచిగా పెడతా అంటే పెట్టు, కామెంట్స్ మంచిగా పెడతా అంటే పెట్టు, లేదు వంకర టింకర పెడతా అని అంటే ఇంకా నువ్వు మళ్ళీ ఈ కామెంట్ పెట్టేలోపు నీ ఇంటికి వస్తాం. ఓకేనా శ్రావణ్ గారు? ఇక్కడ నుంచి పుట్టుకొస్తారో అయ్యా పొద్దు పొద్దున్నే. శ్రావణ్ గారు మీరు టీ పెట్టించారు కదా, నేను కూడా పెడుతున్నా స్పెషల్ టీ, చూడండి. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి.